హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వీడియో ఏంటంటే చంద్రగ్రహణం తర్వాత నేను ఇల్లు క్లీనింగు ఇంకా దేవుడి పటాలు అయితే క్లీన్ చేసుకుంటాం కదండి, అది నేను ఎలా చేసుకున్నా ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను, ఇంకా చూసేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Welcome back to my channel Prashanthi daily vlogs. ఈ ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు రోజు నైటే గ్రహణం పడిన ముందు ఇంకా దర్భగడ్డ అయితే వేసుకుంటాం కదండి అన్నిట్లోనూ, ఇంకా అదే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఏమో ఇంకా సలాడ్ తిని పడుకున్నాము. ఇంకా ఉదయం అయితే ఐదు ఐదు ఆరు నిమిషాలకైతే లేచాను. ఇంకా లేచిన వెంటనే ఇల్లంతా క్లీన్ చేసుకుని ఇల్లంతా తుడిచిపెట్టాను. ఇంకా బయట అంతా కడుక్కొని ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. బయట ముగ్గేసి వచ్చిన తర్వాత అయితే ఇక్కడైతే గ్యాస్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇవన్నీ ఉదయమే చేసుకోవాలి కాబట్టి ఇంకా ఐదు గంటలకే లేచాను. ఇంకా క్యారేజ్ చేయాలి, పిల్లలకి రెడీ చేయాలి, స్కూల్కి పంపాలి కదా, అందుకే ఇంకా త్వర త్వరగా అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడైతే గ్లాస్ గ్యాస్ అంతా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత అయితే ఇల్లంతా ఇల్లంతా అయితే తడిగుడ్డ పెట్టుకున్నాను. తడిగుడ్డ పెట్టేసిన తర్వాత అయితే స్నానం చేశానండి. ఇక్కడైతే ఇంకెవరూ లేలేదు లేవలేదు. ఇక్కడైతే ఎవరు పూజలున్నా ఏమున్నా సరే వాళ్ళు మాత్రం ఆరు ఏడు గంటలకే లేస్తారు మేమున్న దగ్గర అయితే. ఇంకా లే అప్పుడే ఇంకా దీపారాధన వాళ్ళు చేసేటప్పటికైతే ప తొమ్మిది పది అవుతుంది. మనలాగా ఉదయంకైతే చేయరు. మాకైతే ఊర్లో అయితే ఐదు గంటలకు ఆరు గంటలకే పెట్టేస్తారు దీప. ఇంకా స్నానం అయితే చేసి వచ్చేసాను. వచ్చేసినాక ఇంకా వంట అయితే పూర్తి చేయాలి కదా. పూర్తి ఇంకా ఒక పక్క అయితే బియ్యం కడిగేసి పెట్టాను, ఒక పక్క అయితే టమాటా టమాటా చట్నీ అయితే చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే మా ఆయన కోసం సీడ్స్ అయితే సియా సీడ్స్ అయితే నానబెడుతున్నాను. ఇందులో కొంచెం లెమను ఇంకా కొంచెం తేనె వేసి ఇంకా కలిపేసి తాగుతారు ఉదయం. ఇంకా అదైతే కలిపేసి ఇచ్చేసాను మా ఆయన. మా ఆయన లేసారు. లేచినాక ఇదైతే కలిపేసి ఇచ్చాను. ఇచ్చేసినాక మా ఆయన కోసం అయితే ఉప్మా చేస్తున్నాను. ఇంకా ఉప్మా తినేసి వాళ్ళైతే ఉప్మా తినరట. ఉప్మా తినంటే ఇంకా బ్రెడ్ మీద పీనట్ బటర్ వేసి పెట్టేసి ఇచ్చేసాను, వాళ్ళు తిన్నారు. ఇంకా కొంచెం అయితే పెరుగన్నం అయితే పెట్టాను, నైట్ ఇంకా ఎక్కువ తినలేదు కదా అని.
మా ఆయన అయితే ఇంక టిఫిన్ చేసినాక ఇంక డ్యూటీకి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా వెళ్ళిపోయినాక ఇంకా క్యారేజ్ అయితే కట్టేశాను. బాబు ఒక్కడే స్కూల్కి వెళ్తున్నాడు, పాప అయితే వెళ్ళడం లేదు. ఈరోజు శివాలయంకి తీసుకెళ్తానని దానికైతే ఉంచేసాను. ఇంకా స్కూల్ టైం అయితే అయిపోయింది. ఇంకా ఎయిట్ థర్టీ కల్లా బస్సు అయితే వచ్చేస్తుంది. ఇంకైతే కుమార్కి అయితే బస్సు ఎక్కించి నేనైతే తిరిగి వచ్చాను. ఐషు రా రాలేదని వాడైతే ముఖం దించాడు. దానికైతే ఇంట్లో వస్తావు నాకైతే పంపించేస్తావు అనుకొని ఇంకా వెళ్ళిపోయాడు. ఇంకా నేను ఇంటికి వచ్చి అయితే దేవుడి పటాలన్నీ తీసి క్లీన్ అయితే చేస్తున్నాను. గ్రహణం పడింది కదా, ఇంకా మొత్తం తీసి క్లీన్ చేసుకొని మళ్ళీ అయితే మళ్ళీ సర్దుకొని పెట్టుకోవాలి, దీపం పెట్టాలి. ఇంకా వాళ్ళు ఉండేటప్పుడు అయితే ఈ పని అంతా అవ్వదు, వాళ్ళు వెళ్ళిపోతేనే. అందులో మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయి మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతేనే నాకు ఈ పనులు అవుతాయి. ఇంకా వాళ్ళు ఉన్నప్పుడు ఇవన్నీ చేసుకుంటానంటే అస్సలు మా ఆయన అసలు మా పనే వాళ్ళ పని అవ్వని అప్పుడు చేసుకొని ఈ పని అంతా అనుకుని అంటారు. ఇంకా అందుకని ఇంకా అప్పుడైతే ఏం చేయలేదండి. ఇంకా లేచిన వెంటనే వాళ్ళకైతే క్యారేజు, మా ఆయనకి టిఫిన్ అన్నీ రెడీ చేసిన తర్వాత అయితే నేనైతే ఈ పనిలో పెట్టుకున్నాను. ఇంకా కిందకి వెళ్ళి అయితే పువ్వులు అయితే తెచ్చుకున్నాను. తెచ్చుకున్న తర్వాత అయితే ఇక్కడ వచ్చి దేవుడి పటాలంతా క్లీన్ చేసి ముగ్గు పెట్టుకొని ఇంకా పటాలకన్నిటి బొట్లు పెట్టుకొని ఇలా పటాలన్నీ పెట్టేసినాక ఇంకా పువ్వులు అయితే పెట్టాను. పెట్టినాక సామాన్లన్నీ అయితే క్లీన్ చేసుకొని ఇంకా దీపారాధన అయితే చేసేసాను. ఇంకోటండి, ఇంకా దీపం అయిపోయినాక శివాలయంకి అయితే వెళ్ళొచ్చేసాం. బాయ్ బాయ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.